BRS party working president KTR గారి పిలుపు మేరకు ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే ఆధ్వర్యంలో telangana thalli చిత్రపటానికి పూలాభిషేకం నిర్వహించారు. Community affairs chairperson Ramesh Eesampalli మరియు కార్యదర్శి సురేష్ గోపతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే కార్యవర్గ సభ్యులు మరియు ప్రవాస telangana వాదులు పాల్గొనడం జరిగింది. NRI BRS UK founder Anil Kurmachalam మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ పై కక్ష సాధింపు చర్యల భాగంగానే telangana thalli విగ్రహం రూపురేఖలు మార్చి సోమవారం telangana సచివాలయం ముందు నూతన విగ్రహం ఏర్పాటు చేయడంపై మండిపడ్డారు. telangana thalli విగ్రహం రూపురేఖలు మార్చడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ యూకే అధ్యక్షుడు నవీన్ రెడ్డి మాట్లాడుతూ telangana thalli విగ్రహం ఉద్యమ ఉద్వేగానికి ప్రతీకగా నిలుస్తుందని, ఆమె రూపం చూసిన ప్రతి ఒక్కరి గుండెల్లో ఉద్యమ స్ఫూర్తి రగులుతుందని, యావత్ telangana జాతి సమష్టి ఉద్యమం, సాంస్కృతిక పోరాటం గుర్తుకు వస్తుందని తెలిపారు. రాష్ట్రంలో మార్పు తెస్తామని చెప్పిన కాంగ్రెస్ telangana thalli రూపాన్ని మార్చడం అవివేకమని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. telangana thalli విగ్రహాన్ని మార్చి యావత్ రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం అవమానించిందన్నారు. Advisory board chairman CK Chandrasekhar Goud మాట్లాడుతూ రాష్ట్రంలో మార్పు తెస్తామని చెప్పిన కాంగ్రెస్ telangana thalli రూపాన్ని మార్చడం అవివేకమని అన్నారు. telangana thalli విగ్రహాన్ని మార్చి యావత్ రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం అవమానించిందన్నారు. NRI BRS UK advisory board vice chairman Ganesh Kuppala మాట్లాడుతూ telangana ప్రభుత్వం ప్రజల జీవితాల్లో మంచి మార్పు తెచ్చి సంక్షేమ పాలన అందించాలని, విగ్రహాల మార్పు కాదని, ఇలాంటి చర్యలు చూసి ఎన్ఆర్ఐలు సిగ్గుపడుతున్నారని, దేశంలో మొదటి స్థానంలో ఉన్న telangana నేడు పాలనపై శ్రద్ధ లేక ఇలాంటి పనికిరాని విషయాలపై ప్రభుత్వం దృష్టి పెట్టడం దురదృష్టమన్నారు. ఉపాధ్యక్షుడు రవి రెడ్డినేని మాట్లాడుతూ 20 ఏళ్ల కిందట ఉద్యమ సమయంలో మేధావులు, కవులు, కళాకారుల ఆధ్వర్యంలో రూపొందించిన telangana thalli విగ్రహాన్ని రూపురేఖలు మార్చి ప్రతిష్ఠించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ సెల్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ కూర్మాచలం, అధ్యక్షులు నవీన్ రెడ్డి, ఉపాధ్యక్షులు Harigoud Navapet, Satish Reddy Gottimukkala, Satyamurthy Chilumula, Ravi Raitineni, advisory board chairman CK Chandrasekhar Goud, vice chairman Ganesh Kuppala, సభ్యులు దొంతుల వెంకటరెడ్డి, కార్యదర్శులు Suresh Gopathi, Abdul Jafar, community affairs chairman Ramesh Issampalli, community affairs vice chairman Sridhar Rao Takkalapalli, community affairs vice chairman Sridhar Rao Takkalapalli, సంయుక్త కార్యదర్శులు నవీన్ మాదిరెడ్డి, ప్రశాంతరావు కటికినేని, రామకృష్ణ కలకుంట్ల, ఈవెంట్స్ ఇన్ఛార్జ్ తరుణ్ లురావత్ మరియు ముఖ్య సభ్యులు పవన్ గౌడ్, నరసింగరావు హాజరైన వారిలో ఉన్నారు.